సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, 600 అడుగుల ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని అమరావతిలో ఏర్పాటు చేయబోతున్నారు అని చెప్పేసి వార్తలు వైరల్ అవుతున్నాయి సార్. అంటే ఆల్మోస్ట్ గవర్నమెంట్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది, పనులు కూడా స్టార్ట్ అయిపోయినట్టుగానే వస్తున్నాయి సార్. మరి ఎప్పుడు పూర్తయ్యే అవకాశం ఉంది? సో దీనికి సంబంధించి మరి ఇంకా ఇన్ఫర్మేషన్ ఏముంది సార్ మీ దగ్గర?
అంటే 600 అడుగుల ఎత్తు అనేది మొత్తం గ్రౌండ్ నుంచి క్యాలిక్యులేట్ చేసి చెప్తున్నటువంటి ఫిగరు. విగ్రహం 200 అడుగుల పైన ఉంటుంది అని చెప్తున్నారు. నీరుకొండ అని దాని మీద పెడతారట విగ్రహం. కొన్ని బొమ్మలు, కొన్ని ఫొటోస్ రిలీజ్ చేశారు టెంటేటివ్గా ఎలా ఉండబోతోంది అని. అంటే అమరావతికి ఎండ్ పాయింట్గా ఉంటుంది అది నీరుకొండ. అక్కడ ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయటం ద్వారా దాంతోపాటు అక్కడ ఒక స్టేడియం నిర్మించాలి, ప్రపంచంలోనే ఇప్పటి వరకు లేనన్ని సౌకర్యాలతో కూడినటువంటి ఒక సమగ్రమైనటువంటి క్రికెట్ స్టేడియం. నిజానికి ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి అది ఒక వెలితిగా ఉండిపోయింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తర్వాత విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రాపర్ క్రికెట్ స్టేడియంస్ లేవు. వైజాగ్ ఇక్కడ కొన్ని ఉన్నాయి, కానీ అది విజయవాడలో ఉన్నటువంటి స్టేడియం కూడా, ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం కూడా ప్రాపర్ స్టేడియం కాదు. కాబట్టి ఆ లోటుని పూడుస్తూ ఇప్పుడు ప్రపంచ స్థాయి క్రికెట్ స్టేడియంని అమరావతిలో ఈ విగ్రహం దగ్గరే ఏర్పాటు చేయాలనేది ఒక కార్యక్రమం. దాంతోపాటు ఒక మ్యూజియం ఏర్పాటు చేయాలి అనేది, ఆ మ్యూజియం ఏ ఏ అంశాలతో కూడి ఉంటుంది అనేది చెప్తారు. అయితే ప్రాజెక్ట్ రెడీ అయిపోయింది, ఆల్రెడీ టెండర్లు పిలిచేటువంటి స్థాయికి వెళ్ళారు. లక్ష్మీ పార్థసారథి గారు వెళ్ళి అక్కడ గుజరాత్లో ఉన్నటువంటి యూనిటీ విగ్రహం అని చెప్పి ఒకటి పెట్టారు కదా, జాతీయ సమగ్రత ఐక్యత కోసం పాటుపడ్డారు అనేటువంటి ఉద్దేశంతో సర్దార్ పటేల్ గారి విగ్రహం పెట్టారు అక్కడ గుజరాత్లో. దాన్ని చూసి ఆ నమూనాలో ఈ విగ్రహాన్ని తీర్చిదిద్దాలి అనేది ప్రోగ్రాం. అలాగే అక్కడ నరేంద్ర మోడీ ఇది ఉంది, మ్యూజియం ఉంది. ఆ తరహా మ్యూజియం ఒకదాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలి అనేది ఒక కార్యక్రమం. దాంతోపాటు క్రికెట్ స్టేడియం అనేది వీళ్ళ అదనపు ఆలోచన. అలాగే ఎన్టీ రామారావు గారి పాదాల దగ్గరికి చేరటానికి ఎస్కలేటర్లు, లిఫ్ట్లు ఏర్పాటు చేయాలి. ఇలాంటి దాంతోపాటు ఆ బేస్లో ఒక మినీ థియేటర్ పెట్టాలి అని. ఆ మినీ థియేటర్లో రెగ్యులర్గా ఆయన సినిమాలు నడుస్తూ ఉంటాయి, జనాలు వెళ్ళి కూర్చుని చూడటమే. అలాగే లైబ్రరీ పెట్టాలి, ఆయనకు సంబంధించినటువంటి లిటరేచరు, ఆయనకు సంబంధించినటువంటి కంటెంట్ అంతా ప్రొవైడ్ చేస్తూ అక్కడ ఒక లైబ్రరీ ఏర్పాటు చేయాలని, ఇలాంటి అభిప్రాయాలు ఆలోచనలు కూడా ఉన్నాయి. అయితే ఇవన్నీ సమగ్రంగా ఒక షేప్కి వచ్చిన తర్వాత మళ్ళీ అధికారికంగా ప్రకటిస్తారు. ఆల్రెడీ ఇప్పుడు మంత్రి నారాయణ గారు ఆ పనిలో ఉన్నారు. ఆయన శాఖ మొత్తం కూడా ఈ యాక్టివిటీలో ఉంది. నిజానికి ఒరిజినల్గా చంద్రబాబు నాయుడు గారు 2014లో గెలిచినప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే, ఇక్కడ హుస్సేన్ సాగర్లో బుద్ధ విగ్రహం రామారావు గారు ఏర్పాటు చేసింది కాబట్టి ఈ బుద్ధ విగ్రహం తరహాలో అక్కడ కృష్ణానది మధ్యలో ఏదో ఎన్టీఆర్ విగ్రహం పెట్టాలి అనేది మొదటి ఐడియా. నిజానికి ఎన్టీ రామారావు గారి భారీ విగ్రహ ఏర్పాటు అనేది తెలుగుదేశం పార్టీ మొదటిసారి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఉంది ఆ ప్రపోజల్, ఆ ఐడియా ఉంది. రకరకాల వేదికల మీద మాట్లాడారు కూడా. అప్పుడు మాట్లాడింది యాక్చువల్గా భవానీ ఐలాండ్ ఆ ఏరియాలో వస్తుందని అనుకున్నారు, కానీ అది ముందుకు నడవలేదు. అప్పుడు తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది. తర్వాత ఎన్నికల్లో గెలిస్తే ఒకవేళ ముందు అనుకున్నట్టుగా జరిగేదేమో. ఇప్పుడు కొత్త ప్లాన్ ప్రకారం నీరుకొండ దగ్గర వస్తుంది అనేది కంక్లూడ్ చేశారు. దీనికి సంబంధించి టెండర్ల ప్రక్రియ కూడా మొదలైపోయింది కాబట్టి ఇప్పుడు అధికారిక సమాచారం రావటమే తరువాయి. అయితే ఇక్కడ ఈ మినీ థియేటర్ పెట్టాలి, రామారావు గారి సినిమాలు రెగ్యులర్గా రన్ అవుతూ ఉండాలి, ఇదంతా కూడా నిజానికి ఇక్కడ లలిత కళా తోరణం అని చెప్పి పబ్లిక్ గార్డెన్స్లో ఒక విభాగం ఉంది. అంటే ఒక ఓపెన్ ఎయిర్ థియేటర్ ఒకటి కట్టించారు అక్కడ. ఈ ఓపెన్ ఎయిర్ థియేటర్ కట్టించడం, లలిత కళా తోరణము ఏర్పాటు, తర్వాత కొంత భాగాన్ని తెలుగు యూనివర్సిటీలో కలిపారు దాన్ని. అంటే కొంత భాగాన్ని తెలుగు యూనివర్సిటీకి కేటాయించారు. ఈ ప్రాసెస్లో ఆ ప్రాంగణ నిర్మాణం జరగడానికి కారకుడు ఆ రోజుల్లో యు విశ్వేశ్వరరావు గారు. ఆయన ఎందుకు చెప్పాడంటే ఆ ఓపెన్ ఎయిర్ థియేటర్ పెట్టి రెగ్యులర్గా మీ సినిమాలు వేస్తూ ఉండండి అక్కడ అని రామారావుకే సలహా చెప్పాడు ఆయన. రామారావు గారికి ఆ సలహా ఎందుకు చెప్పాడు విశ్వేశ్వరరావు గారు అంటే, మీరు సినిమాలు వదిలేసి రాజకీయాల్లోకి వచ్చేసారు, కానీ మీరు సినిమా నటుడిగా జనం మీద విపరీతమైన ప్రభావం వేయటం వలన ఇక్కడ దాకా వచ్చారు. కాబట్టి జనాన్ని సినిమాని నుంచి మిమ్మల్ని డిస్కనెక్ట్ చేసి చూడకూడదు. మీరు మీ సినిమాలు నిరంతరం జనంలో నడుస్తూ ఉండాలి. అది ప్యారలల్గా ఒకటి నడుస్తూ ఉండాలి, ఒక లేయరు. రెండోది మీ పొలిటికల్ డెసిషన్స్, మీరు చేసేటువంటి విధానపరమైన నిర్ణయాలు, అవి క్రియేట్ చేసే ఇమేజ్, ఆ గొడవ వేరు. ఎప్పుడు ప్యారలల్గా అది ఉండాలి, అది మరపులోకి రాకూడదు జనాలకు. అప్పటికి టీవీలు ఇవన్నీ విస్తృతంగా లేవు. విశ్వేశ్వరరావు గారు ఈ ఐడియా చెప్పే నాటికి టీవీ మాధ్యమము, ఇంటర్నెట్ లేవు. అందుకని జనం హీరోగా రామారావుని మర్చిపోతారేమో అని ఆయన ఈ లలిత కళా తోరణం పెట్టి ఇక్కడ రెగ్యులర్గా సినిమాలు వేసేవాడు, ఉచిత ప్రదర్శన. జనాలు వెళ్ళి అలా కూర్చుని సినిమాలు చూస్తూ ఉండేవాళ్ళు. కాబట్టి దాదాపుగా ఇప్పుడు అదే ఐడియాలజీని విగ్రహం దగ్గర కూడా ఇంప్లిమెంట్ చేసి అమరావతిలో ఆ మినీ థియేటర్లో ఎవరు వెళ్ళి కూర్చున్నా సినిమాలు రన్ అవుతూ ఉంటాయి, 24 అవర్స్ నడుస్తూ ఉంటాయి. తర్వాత ఆ లైబ్రరీలో రామారావుకి సంబంధించిన ఏ కంటెంట్ చూడాలన్నా కానీ అది అవైలబుల్గా ఉంచుతారట.
అక్కడికి వెళ్ళి విజువల్ చూడొచ్చు, కావాలంటే కంటెంట్ చదువుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు అనేది వాళ్ళ ఐడియా. ఇప్పుడు ఇక్కడ అంబేద్కర్ విగ్రహం దగ్గర ఎలాగైతే లైబ్రరీ వ్యవస్థ ఇవన్నీ పెట్టారో అలాంటి ఏర్పాట్లే చేస్తున్నారు. అలాగే ఇక్కడ రామారావు గారికి సంబంధించినటువంటి ఒక మ్యూజియం నిర్మించాలనేది చాలా కాలం నుంచి ఉన్న ఐడియా. ఎక్కడ హైదరాబాదులో నిర్మించాలి అనేది మొదట కోర్ ఐడియా. అక్కడ ఆయనకు సంబంధించినటువంటి వస్తువులన్నీ ప్రదర్శించాలి. ఆయన మొత్తం ప్రొక్యూర్ చేసి ఒక చోట భద్రపరిచాడు. ఆయన వాడిన గదలు, కిరీటాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఆయన ప్రిజర్వ్ చేశాడు. ఆ ప్రిజర్వ్ చేసినటువంటి దాంతో ఒక మ్యూజియం పెట్టాలని చాలా కాలం నుంచి ఒక ఆలోచన ఉంది. నిజానికి రోడ్ నెంబర్ 13లో అలాంటి ఒక నిర్మాణం జరపడం కోసం ఒక స్థలం ఉంది. అది ప్రస్తుతం వివాదంలో ఉంది. కానీ అక్కడ ఈ కార్యక్రమం అంతా జరగాలి అని ఆయన అనుకునేవాడు ఆయన ఉండగా. ఫైనల్గా ఇప్పుడు ఈ అమరావతిలో ఏర్పాటు చేయబోతున్నటువంటి మ్యూజియంకి ఈ మెటీరియల్ అంతా తరలించేటువంటి అవకాశం ఉంది. అంటే రామారావు గారు ధరించిన కిరీటాలు, ఆయన భరించినటువంటి గదలు ఇవన్నీ అక్కడ చూడొచ్చు. అలాంటి వెసులుబాటు కూడా కల్పించే అవకాశం ఉందేమో అని నా అనుమానం. అయితే ఇది అధికారిక సమాచారం కాదు, కానీ స్పెక్యులేషన్.
సార్, రామారావు గారి విగ్రహాన్ని ఈ స్థాయిలో ఇంత గ్రాండియర్ గా ఏర్పాటు చేయడం వెనకాల చంద్రబాబు నాయుడు గారి వ్యూహం ఏమన్నా ఉందంటారా సార్? దానికి సంబంధించి మీరు ఏం చెప్తారు సార్?
అంటే ఎన్టీఆర్కి సంబంధించిన ఏ విషయమైనా గ్రాండ్గా చేయాలి అనేది చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి అనుసరిస్తున్న పద్ధతి. అంటే రామారావు గారు తనకు చేసినటువంటి సహాయం చాలా గొప్ప సహాయం. తనని అంటే ఒక సాధారణ మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తిని ఆయన ముఖ్యమంత్రి కావడానికి కాంగ్రెస్ పార్టీలో చాలా కసరత్తు చేయాల్సి వచ్చేది. కానీ ఒక ఈజీ యాక్సెస్ దొరికింది ఆయనకి. ఎన్టీఆర్ కుమార్తెని పెళ్లి చేసుకోవడం ద్వారా ఆ కాంపౌండ్లోకి వెళ్ళగలిగాడు, ఆ కోటరీలోకి వెళ్ళగలిగాడు. అలాగే ఆయన ఈజీగా పావులు కదుపుతూ, అంటే ఎన్టీఆర్ పొలిటికల్ పార్టీ పెట్టే నాటికే ఆయన 60 దాటేశాడు. 60 దాటాడు కాబట్టి ఆయన 72 ఏళ్ళు. ఆ స్పాన్లో ఈయన ఎదుగుదల నడిచింది, చంద్రబాబు నాయుడు గారి ఎదుగుదల. 12 ఏళ్ల స్పాన్లో ఆయన మొత్తానికి సక్సెస్ఫుల్గా సీఎం కాగలిగాడు. దానికి సహకరించినందుకు రామారావు గారికి ఆయన ఎప్పుడూ thanks చెప్పుకోవాలి. అలాగే ఎన్టీ రామారావు గారు భౌతికంగా దూరం అయిపోయి విగ్రహంలో జీవించాలి అనేటువంటి ఒక కోరిక ఆయనకు ఉంది. ఆ కోరిక మేరకు అంటే ఎప్పుడైతే ఈయన రామారావు గారిని పదవీచ్యుతుడిని చేసి తాను ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చున్నాడో, నిజానికి రామారావు గారు అప్పుడు జరగబోతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల వరకు గనక జీవించి ఉంటే పరిస్థితి ఇంకోలా ఉండుండేది. కానీ ఆగస్టులో ఇది జరిగింది, జనవరిలో ఆయన కన్నుమూశారు. అంత తక్కువ సమయంలో ఆయన కన్నుమూయటం అనేది చంద్రబాబు నాయుడు గారికి విపరీతంగా కలిసి వచ్చినటువంటి అంశం. కనుక ఎక్కడో ఆయన మనసులో ఉంది. అంటే ప్రతి సందర్భంలోనే ఇది ఉంటుంది. కొంతమంది నాయకులు ఒకానొక దశలో వాళ్ళు భౌతికంగా ఉండటం కన్నా విగ్రహంగా ఉండటం మంచిది అని చెప్పి వాళ్ళ అనుయాయులు అనుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. నిజానికి మహాత్మా గాంధీ కూడా విగ్రహంలోకి వెళ్ళిపోతే బాగుండు అని జవహర్లాల్ నెహ్రూ గారి మనసులో ఉంది కోరిక. అది అనుకోకుండా హిందూ మహాసభ వాళ్ళు నెరవేర్చారు. అలా ఇక్కడ కూడా అలాంటి పోలికలు కనిపిస్తాయి చాలామంది విషయంలో. చాలామంది నాయకుల్ని ఒక దశ దాటిపోయిన తర్వాత వాళ్ళు విగ్రహ మహాత్ములుగా మిగిలిపోతే బాగుండు అని కోరుకుంటారు, సెకండరీ లీడర్షిప్. అందులో భాగంగానే రామారావు గారు చాలా ఎర్లీగా ఇవన్నీ అలా చేసుకుంటూ వెళ్ళిపోయాడు. ఆయన లైఫ్లో ఎక్కడ గ్యాపులు లేవు. ఆయన జన్మించిన దగ్గర నుంచి మరణించే వరకు ప్రోగ్రామ్డ్గానే ఉన్నాడు. ప్రతిదీ ఒక డిజైన్డ్గానే వెళ్ళింది. ఎక్కడా కూడా గ్యాపులు, రెస్ట్ తీసుకోవటాలు ఇలాంటివి ఏవి లేవు ఆయన జీవితంలో. అందుకని ఇంత హడావిడి జీవితంలో నుంచి ఆయనకు విగ్రహంగా రెస్ట్ ఇవ్వాలనే ఉద్దేశం కావచ్చు ఈయనకి, చంద్రబాబు గారికి. ఫైనల్గా ఆయన ఎన్టీ రామారావు గారి ఇమేజ్ని, ఎన్టీ రామారావు గారికి ఉన్నటువంటి అన్ని రకాల ఇమేజ్ని తనకి అనుకూలంగా వాడుకోవటం మాత్రమే కాకుండా లెగసీకి తను వారసుడిగా నిలబడాలి అనేటువంటి కార్యక్రమం కూడా ఉంది. ఒక వ్యూహం ఉంది. ఆ వ్యూహంలో భాగంగానే ఈ కార్యక్రమం పెట్టాడు. ఈ విగ్రహ ప్రతిష్టాపన అనేది చాలా ప్రతిష్టాత్మకంగా ఆయన మాత్రమే కాదు, నరేంద్ర మోడీ గారు కూడా, కేంద్ర ప్రభుత్వ ఆశీర్వాదం కూడా ఉంది. వాళ్ళకు కూడా రామారావుని కలుపుకోవాలి అనేటువంటి ఒక కోరిక ఉంది. తెలుగుదేశం పార్టీని కలుపుకుని ముందుకెళ్తాము అనే ఉద్దేశంతోనే నరేంద్ర మోడీ గారు 2014 ఎన్నికల క్యాంపెయిన్ ప్రారంభంలోనే ఆయన వెరీ ఫస్ట్ స్పీచ్, దానిలో ఎన్టీ రామారావు గారి ప్రస్తావన ఉంటుంది. 2014 ఆయన ప్రధాని కాలేదు, ప్రధాన అభ్యర్థిగా ఆయన్ని ప్రకటించింది బీజేపీ. ప్రకటించిన తర్వాత ఆయన మొదటిసారి మైక్ పట్టుకున్న రోజు ఎన్టీ రామారావు గారి ప్రస్తావన చేశాడు ఆ ఉపన్యాసంలో. యూట్యూబ్లో ఆ ఉపన్యాసం ఉంది. కాబట్టి రామారావు గారు ఉండగా బీజేపీతో అంత సయోధ్యగా లేడే. సాధ్యమైనంత వరకు లెఫ్ట్తో నడిచే ప్రయత్నమే చేశాడు ఆయన. రైట్తో ట్రావెల్ తక్కువే. ఒక్క ప్రజాస్వామ్య పోరాటం అనే పేరుతో జరిగిన ఆ నెల రోజుల కార్యక్రమంలో మాత్రమే భారతీయ జనతా పార్టీతో కొంచెం దగ్గరగా వెళ్ళాడు. దాని నిమిత్తం ఆయన తర్వాత జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్స్లో వాళ్ళకు కొంచెం మార్జిన్ ఇచ్చాడు ఆ ఒక్క ఎన్నికలోనే. ఆ తర్వాత మళ్ళీ ఎక్కడా సీన్లో వాళ్ళు కనిపించలేదు. 89 ఎన్నికల్లోనూ లేరు, 94 ఎన్నికల్లో కూడా వాళ్ళు లేరు, లెఫ్ట్తోనే వెళ్ళాడు. సో ఎన్టీఆర్ తమ కంట్రోల్లో లేడు అంటే ఆయనకి ఆల్టర్నేటివ్ ప్రోగ్రామ్ ఒకటి ఉండేది, నేషనల్ ఫ్రంట్ అనే కార్యక్రమం పెట్టడం వీళ్ళకి ఇష్టం లేదు. ఎందుకు ఇష్టం లేదంటే ఆయన ప్రాంతీయ పార్టీల కూటమిగా దాన్ని మార్చే ప్రయత్నం చేశాడు. ప్రాంతీయ పార్టీల కూటమిని ఢిల్లీలో అధికారంలోకి తీసుకొచ్చి రెండు జాతీయ పార్టీలని పక్కకు నెట్టాలనేది ఆయన ప్రోగ్రాం. అందుకని రామారావు గారు వెళ్ళిపోవటం అనేది భారతీయ జనతా పార్టీకి కూడా కలిసి వచ్చిన అంశమే.
అందుకని కూటమి సహకారం కూడా ఉంది దీనికి. అంటే కూటమిలో కీలక భాగస్వామిగా కేంద్ర ప్రభుత్వాన్ని నడిపిస్తున్న పార్టీగా భారతీయ జనతా పార్టీ ఆశీర్వాదం కూడా ఉంది. పైగా ఇప్పుడు ఆ పార్టీ బాధ్యతల్లో కొత్త నాయకుడు వచ్చాడు, కానీ నిన్నటి వరకు నాయకత్వ బాధ్యతలు చూసింది ఇప్పుడు మాధవ్ వచ్చాడు. కొత్త ఇన్ఛార్జీలను పెట్టారు కదా అన్ని చోట్ల. నిన్నటిదాకా బాధ్యతలు చూసింది రామారావు గారి కుమార్తె కదా, అక్కడ పురంధేశ్వరి గారి చేతుల్లోనే ఉంది.
అవును.
ఇప్పటికీ వాళ్ళ హోల్డ్ ఉంది ఆ పార్టీ మీద. కాబట్టి నందమూరి హోల్డ్ నడుస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ కూడా ఈ విగ్రహ ప్రతిష్టాపన అనే కార్యక్రమానికి సానుకూలంగా మాత్రమే కాదు, చాలా అనుకూలంగా ఉంది. ఇలా చంద్రబాబు నాయుడు గారి వ్యూహము, అందరి వ్యూహాలు ఉన్నాయి దీని వెనకాల. రామారావు గారి కోర్ ఐడియాలజీ ఎక్కడా స్ప్రెడ్ కాకుండా దాన్ని జాగ్రత్తగా విగ్రహ రూపంలో కాపాడేటువంటి కార్యక్రమం కూడా ఉంది. ఆ విగ్రహం కింద సమాధి చేసి రామారావు గారి కోర్ ఐడియాస్ అన్నింటినీ ఆయన్ని వీళ్ళకి అనుకూలంగా మలుచుకొని నడుపుకోవటం అనేదే ప్రోగ్రాం. మార్కెట్ ఎకానమీ రోజుల్లో ఆయన దానికి వ్యతిరేకిస్తూ మాట్లాడాడు. మాట్లాడటం ద్వారా ఆ రోజున నిజానికి ఇండిపెండెంట్ వాయిస్ వినిపించగలిగాడు. ఆయన ఆ వాయిస్ వినిపిస్తున్నాడనే తెలుగు వీరలేవరా సినిమాకి ఆయనతో క్లాప్ కొట్టించాడు కృష్ణ. అది మార్కెట్ ఎకానమీకి వ్యతిరేకంగా తీసిన సినిమా. అంటే ఆ రోజున ఎమర్జ్ అవుతున్నటువంటి లిబరలైజేషన్ మీద అటాక్ అది. మళ్ళీ ఆ రోజున అల్లూరి సీతారామరాజును చంపేసిన దొరలు మళ్ళీ వస్తారు అనే దీంతో సినిమా తీశాడు ఆయన. ఆ సినిమాకి ఎవరితో క్లాప్ కొట్టించాలంటే అప్పటికి దాని గురించి మాట్లాడుతున్న ఏకైక జాతీయ నాయకుడు రామారావు గారే. అందుకని ఎన్టీఆర్తో క్లాప్ కొట్టించాడు. అలా కృష్ణ గారు గుర్తింపు పొందాడు ఆయన. రామారావు గారి పదవి చ్యుతి వెనకాల కూడా అదే ఉంది. ఆయన అంత బలంగా అలా మాట్లాడటం అనేదే ఆయన పదవికి ప్రమాదాన్ని తీసుకొచ్చింది. ఆయనకి అసలు పూర్తిగా అవగాహన అయిందా లేదా అనేది పక్కన పెట్టేస్తే ఆయన అనుకున్న విధానాలకి ఇది మ్యాచ్ కాలేదు. మ్యాచ్ కాకపోవడంతో ఆయన తన ధోరణిలో తను మాట్లాడటం మొదలుపెట్టాడు. ఆ ధోరణి వాళ్ళకి నచ్చలేదు. మొదటి కయ్యం, ఆయన మొదట కయ్యం పెట్టుకుంది మార్కెట్ ఎకానమీతో మద్యపాన నిషేధం, సంపూర్ణ మద్యపాన నిషేధం ఫైల్ మీద సంతకం పెట్టడం అనేది మార్కెట్ సెంటిమెంట్ని తీవ్రంగా గాయపరిచింది. ఆ తర్వాత మొలాసిస్ యూనిట్లు కూడా అక్కర్లేదు నాకు, మొత్తం తీసే, మొత్తం వైండప్ చేసేయండి ఇక్కడి నుంచి అన్నాడు. అది ఇంకా గాయపరిచింది. ఇలాంటి నిర్ణయాలన్నీ చేసినటువంటి గాయాల నుంచి చంద్రబాబు నాయుడు ఆవిర్భవించాడు. రామారావు గారు పక్కకు వెళ్ళిపోయాడు. కాబట్టి ఆయన రామారావు తాలూకా అనేక భావజాలాలని ఆ విగ్రహం కింద అలా సమాధి చేసేసి ఆ పైన 200 అడుగుల రామారావు గారి విగ్రహము, కింద కొండ, కింద నుంచి చూస్తే 600 అడుగుల ఎత్తులో రామారావు గారు. ఇది కార్యక్రమం.
Okay sir, thank you so much sir.
Thank you.